Vanaparthi జిల్లా నందు సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నిరవధిక సమ్మె చేపట్టారు. జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ నిరసన చేపట్టి తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆందోళనలో ఉద్యోగులు ప్రభుత్వాన్ని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మాకు ఉద్యోగులుగా గుర్తింపు ఇవ్వడంతో పాటు తక్షణమే పే స్కేల్ అమలు చేయాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. దీక్షలో పాల్గొన్న వారు రీలే నిరసన దీక్షల రూపంలో తమ ఆందోళనను కొనసాగిస్తామని స్పష్టం చేశారు. తమ సమస్యలను పరిష్కరించకపోతే నిరసనను మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి మాకు సంవత్సరానికి వెయ్యి చొప్పున కూడా మా జీతాలు పెరగలేదు. ఆ, గత ప్రభుత్వము ఆ, మాకు చే పే స్కేల్ ఇస్తాము, రెగ్యులరైజ్ చేస్తామని హామీలు ఇచ్చిండ్రు, కానీ వాళ్ళు మాకు ఎటువంటి హామీలను నెరవేర్చలేదు. ఆ, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ అయినా మా సమస్యలకు స్పందించి మాకు రెగ్యులరైజ్ కానీ పే స్కేల్ కానీ ఇవ్వాలని ఆ, మనస్ఫూర్తిగా సీఎం గారిని అర్థిస్తున్నాము. ఆ, మా సమస్యలను తీరుస్తూ మాకు పే స్కేల్ అమలు చేస్తూ హెల్త్ కార్డ్స్ మరియు కొన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని మా డిమాండ్స్ ఉన్నాయి. మా.